Hi friends, welcome back to Anuloki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. డేలో నేను మొత్తం ఏం చేశానో అన్నీ చూపిస్తానండి. ఇంకా ఎప్పుడైతే కర్రీ అయితే అయిపోయిందండి, సొరకాయ టమాటా చేసాము ఈరోజు మార్నింగ్. ఇంకా టీ కూడా అయిపోవచ్చిందండి, టీ అవుతుంది పక్కన. మనం ఊర్లలో తీసుకొచ్చుకున్న సొరకాయ అయితే అది చాలా వాటర్ వస్తుందండి. అసలు ఇందులో అయితే వాటరే ఉండట్లేదు, వాటర్ చాలా తక్కువ ఉంటుంది సొరకాయలో. ఇంకా ఇప్పుడైతే పూరీ చేసుకుందాం అనేసి పూరీ పిండి అయితే కలిపి పెట్టుకున్నాము. ఇంకా రైస్ కూడా అయితే అయిపోయిందండి. ఎందుకంటే మార్నింగే చేసేస్తాము రైస్ కూడా, బాక్సెస్లోకి వెళ్ళిపోతాడు, అందరూ వెళ్ళిపోతారు కదా, అందుకని మార్నింగే చేసేస్తాము, కంప్లీట్ చేస్తాము మొత్తము. కర్రీ అయిపోయింది, పక్కకు పెట్టేశాను. టీ కూడా అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టీ తాగేసిన తర్వాత వర్క్ వర్క్ అనేది స్టార్ట్ చేయాలండి. ఇంకా టీ తాగేసి పూరీ చేయాలి. ఇంకా లోకి అయితే రెడీ అవుతున్నాడు. ఇంకా మేము టీ తాగేసి పూరీ స్టార్ట్ చేస్తే తిని ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారండి. ఇంకా మార్నింగ్ నుంచి అసలు కంటిన్యూగా ఏంటో ఈ వర్షము అసలు ఫాస్ట్గా రావట్లేదు, పోవట్లేదు. చిన్న చిన్న జల్లులాగా డైలీ ఇట్లనే వస్తుందండి. ఇంకా రోజు అసలు బట్టలకు కూడా చాలా ప్రాబ్లం అవుతుంది, ఆరని కూడా ఆరట్లేదు. ఇంక ఇక్కడైతే నేను అమ్మమ్మ కలిసి ఇద్దరం కలిసి పూరీ చేస్తున్నాము. ఇంకా పూరీ అయితే చాలా బాగా పొంగుతాయండి. మనం పిండి కలుపుకునేటప్పుడు ఆయిల్ ఒకటి, ఇంకా కొంచెం షుగర్ వేసుకొని కలుపుకోవాలి, బాగా పొంగుతాయండి పూరీలు. నేనైతే అలానే చేస్తాను. ఇంక ఇలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి ఒకసారి అయితే. ఇలా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పిండి అనేది పక్కన పెట్టుకొని ఆ తర్వాత పూరీలు చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఇంకా అలాగే బాగా పొంగుతాయండి. ఇంకా పొంగుకుంటుంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అలా ఉంటే అసలు తినలేము పూరీలు అయితే. ఇంకా చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఇంకా మేమైతే ఇలానే ఇలానే చేస్తామండి ఎప్పుడైనా. ఇంకా ఈ పూరీలు చేసి లోకి వాళ్ళు తిని వెళ్ళిపోతే ఇంకా మేము ఇల్లు అయితే క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తామండి. క్లీనింగ్ స్టార్ట్ చేస్తే మాత్రం అది ఎప్పుడైపోతుందో కూడా తెలియదు, చాలా టైం పడుతుంది క్లీనింగ్ అయితే. ఎప్పుడైపోతుంది ఏంటనేది చూడాలి. ఆఫీస్కి లీవ్ పెట్టుకొని మరీ క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే మళ్ళీ సండే రోజు బోనాలు ఉన్నాయి కదా, సో అందుకని స్టార్ట్ చేస్తున్నాను.
కారం కారం ఉంటే పెట్టు. కారం ఉందా కూర? ఏం వేసిన మిరపకాయలు అమ్మో, చూస్తే మంచిగా ఉన్నాయి కాయలు, కారమే లేదు.
ఇంక ఈరోజైతే లోకిని వాళ్ళ డాడీ పంపిస్తున్నారు స్కూల్కి. బ్యాగ్ అయితే చాలా వెయిట్ ఉంటుందండి. ఇంకా వన్ క్లాస్ రూమ్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో రావాలి మేమున్నది. ఇంకా వెయిట్ అయితే అసలు ఎలా మోస్తున్నాడో ఏమో. ఇంకా నేను అమ్మమ్మ అయితే వాళ్ళు వెళ్ళిపోగానే పూరి తిన్నాము. తిని స్టార్ట్ చేద్దాము, మళ్ళీ స్టార్ట్ చేసి తినడానికి కుదరదు అనేసి ఇంకా పూరి తిన్నామన్నమాట. ఇంకా తినగానే ఇంకా మొత్తం అన్నీ ఫస్ట్ చూపించలేదండి, కొంచెం సేపు అయినాక తీసాను వీడియో అనేది. ఇంకా అన్ని సెల్ఫ్లలో అవన్నీ తీసేసాము, కొన్ని కొన్నిగా తీసేసుకుంటూ క్లీన్ చేస్తున్నాం అనమాట. ఈ ర్యాక్లో మొత్తం తీసేసాము. ఆల్మోస్ట్ ఇవి తోమడానికే ఒక టూ అవర్స్ పట్టిందండి, టూ అవర్స్కి ఎక్కువే పట్టింది. మామూలుగా సెల్ఫ్లలో పెడితే ఏమనిపించదు, కానీ తోమేటప్పుడు కనిపిస్తుంది అన్నీ. ఇంకా అన్నీ తీసి డబ్బాలలో అన్నీ తీసేసి ఒక కవర్లో పోసేసి ఇంకా అవి కూడా క్లీన్ చేసాము. మళ్ళీ ఇంకా అవి కూడా ఎందుకులే అవి క్లీన్ చేస్తే అయిపోతుంది అనేసి అన్నీ తీసామన్నమాట. ఇంకా బయట ఇట్లా మంచం వేసేసి దాంట్లోకి పెట్టాము అన్నీ, వాటర్ పోయేంత వరకు అనేసి. ఇంకా మొత్తం నేను క్లీన్ చేస్తుంటుంటే అమ్మమ్మ తీసుకెళ్ళి బయట పెట్టేస్తుంది మొత్తము. ఇంకా ఆమె తోమాలంటే ఇబ్బంది అవుతుంది, ఇంకా ఇద్దరికి కూడా ఒకళ్ళం తోముతుంటుంటే ఒకళ్ళు కడగడానికి కూడా రాదులే అనేసి ఇంకా రెండు నేను చేస్తుంటుంటే ఒక్కొక్కటి తీసుకెళ్ళి బయట పెట్టడము ఇంకా అట్లా చేసిందనమాట అమ్మమ్మ అయితే. ఇంకా కిచెన్లో ఐటమ్స్ అయితే ఉన్నా కష్టమే, లేకపోయినా కష్టమే. లేకపోతే అవసరం వచ్చినప్పుడు ప్రాబ్లం అవుతుంది, ఉంటేనేమో క్లీనింగ్ అప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇంకా మేమైతే ఎక్కువ ఏం తీసుకోమండి, ఎక్కువ ఎంతైతే అవసరం ఉంటుందో ఏదైతే అవసరం ఉంటుందో అంతవరకే తీసుకుంటాము. ఎక్కువ తీసుకున్నా కూడా ప్రాబ్లమే. ఇప్పటికే కొన్ని ఇంకెక్కువే ఉన్నాయి, యూజ్ చేసుకోకుండా కొంచెం అంటే క్లోజ్గా పెట్టేస్తాము. మళ్ళీ దుమ్ము ఎక్కువ పట్టిన పట్టినా కూడా మళ్ళీ క్లీన్ చేసుకోవడం ప్రాబ్లం అవుతుందిలే అనేసి యూజ్ చేసుకునే దాని వరకే బయట పెట్టేస్తాము, మిగతా అన్నీ కొంచెం లోపలికి పెట్టేస్తాము. ఇంకా గిన్నెలు అయితే అయిపోయినాయండి, అన్నీ క్లీన్ చేయడం అయిపోయినాయి. ఇంకా అన్నీ ఇట్లా మంచం మీద పెట్టేసాము. పప్పులు ఏమేమి ఉన్నాయో అన్నీ ఇంట్లో అన్నీ మంచం మీద పెట్టేసాము. షుగరు అన్నీ పల్లీలు అవన్నీ దీని మీద పెట్టేసి బెడ్షీట్ కప్పాము. దులిపినప్పుడు కనుక దుమ్ము పడకుండా ఉంటుంది అనేసి బాటిల్స్ కడిగాము. ఇంకా అన్నీ మంచం మీద ఇట్లా పెట్టేసామండి. కానీ ఇట్లా పెట్టాం కానీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టాం కదా, వర్షం వస్తుంది కదా మార్నింగ్ నుంచి, అంటే జల్లులాగా వస్తుందని చెప్పాం కదా. ఇంకా అసలు నైట్ తీసినప్పుడు మేము ఆల్మోస్ట్ చదిరేటప్పుడు నైన్ అయింది టైము, కానీ అప్పటి వరకు కూడా ఆరలేదండి. అవి మొత్తం తడుంది, కొంచెం కొంచెం వాటర్ డ్రాప్స్ ఉన్నాయి. ఇంకా క్లాత్తోని తూడ్చుకుంటూ ఇంకా మళ్ళీ చదురుకోవడం అయిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే నేను పేపర్స్ అన్నీ కిచెన్లో ఉన్న అంటే ఇంతకుముందు పేపర్స్ వేస్ట్ పేపర్స్ అన్నీ తీసేసి క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇది కూడా తీసేసేయాలి మొత్తం, ఇవి సెల్ఫ్లు కూడా క్లీన్ చేయాలి. పైన దులిపేసుకున్న తర్వాత మొత్తం ఇవి అన్ని సెల్ఫ్లలో తీసేసి క్లీన్ చేసుకుంటాను. ఇంకా అమ్మమ్మ నేను ఇట్లా తీసి ఇస్తుంటుంటే కింద పెట్టుకుంటూ చేసింది. ఇంకా నేను మొత్తం దులుపుకోవడము అవన్నీ చేశాను. ఫ్యాన్కి మాత్రం ఫుల్ టూ మచ్గా పట్టిందండి దుమ్ము అయితే. అసలు చూడండి కనిపిస్తుంది కదా వీడియోలో, అసలు ఎన్ని రోజులు కావట్లేదు, టూ మంత్సే అవుతుంది క్లీన్ చేసి. టూ మంత్స్కే చాలా దుమ్ము పట్టింది, అసలు ఫుల్గా వస్తుందండి దుమ్ము అయితే. ఇంకా ఫ్యాన్స్ తుడవడానికి ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువ పట్టిందండి. మొత్తం ఇంత దుమ్ము ఉంది కదా, మొత్తం క్లీన్ చేసుకుంటూ తూడ్చుకుంటూ ఇంకా అట్లా పట్టింది. ఇక్కడ బెడ్రూమ్లో ఎంత వీటికే కొంచెం ఎక్కువ టైం కూడా పట్టింది. ఇంకా మొత్తం అందులోటి ఎందుకో అండి మరి సమ్మర్ వల్లనో ఎట్లనో తెలియదు కానీ అసలు చాలా డస్ట్ వచ్చింది. అసలు చూడండి, అసలు ఫ్యాన్కే మరి ఘోరంగా ఇంత ఘోరంగా పట్టిందంటే చూడండి, అది టూ మంత్స్కి. అసలు చూడండి అది ఎంత ఎట్లా కనిపిస్తుందో బ్లాక్గా చూపిస్తున్నాను అమ్మమ్మకి, చూడు ఎట్లుందో అని. ఫస్ట్ మామూలుగా చీపురుతోనే దులిపేసి ఇంకా తర్వాత స్పాంజ్ తడి తడి చేశాను. తడి చేసి ఇంకా స్పాంజ్తో తూడ్చి మళ్ళీ ఒక క్లాత్తో క్లీన్ చేశానండి. అట్లా చేస్తే చాలా అంటే చూసారు కదా మీరే ఎంత అంటే వైట్గా వచ్చేసింది, మొత్తం డస్ట్ అంతా పోయింది, క్లీన్ అయిపోయింది. ఇంకా మొత్తం ఇల్లంతా దులిపేసి కింద ఊడ్చేసాము. ఊడ్చేసి సెల్ఫ్లలో అయితే పేపర్స్ వేసేసి మళ్ళీ అన్నీ చదిరేసుకుంటున్నాము. ఇంకా ఎప్పుడైనా కూడా సెల్ఫ్లు కూడా కడిగేసుకుంటాము అండి, వాటర్ కొడతాము. కానీ ఈరోజు మాత్రం కొట్టలేదు, ఎందుకనంటే బయట వర్షం వచ్చేస్తుంది కదా, ఇంకా చల్లగా ఉంది కాబట్టి అసలు ఆరవు తొందరగా, ఇంకా మళ్ళీ ఎందుకులే అనేసి ఇంకా వాటర్ కొట్టకుండా దులిపేసి మామూలుగా క్లాత్తో తూడ్చేసి పేపర్లు వేసేసి చదురుకున్నాము. ఇంకా లోకి అయితే స్కూల్కి పోయి వచ్చేసిండు. ఇంక ఈరోజు ట్యూషన్కి వెళ్ళలేదండి, ఇంకా వర్షం వస్తుంది అనేసి వెళ్ళలేదు. ఇంకా నేను కూడా సరేలే అన్నాను. ఇంకా ఉన్నాడు కొంచెం చిన్న చిన్న హెల్ప్ హెల్ప్ కూడా చేస్తాడు, ఇంకా సర్లే ఉండు అనేసి అన్నాను. ఇంకా అక్కడైతే వాటర్ పోవడానికి అయితే వీలు లేదు. ఇంకా వేస్ట్ వాటర్ పోవడానికి ఓడు లేదు కాబట్టి కొంచెం ప్రాబ్లమే అవుతుందండి. ఎందుకనంటే వేస్ట్ వాటర్ మళ్ళీ ఇంకొకరు బయటికి అనాలి కాబట్టి ఇంకా ఒకరికి కూడా కాదు, ఇద్దరు ఉంటేనే అవుతుంది. ఇంకా ఎప్పుడైనా కూడా లోకినే చేస్తాడు, చెయ్యను అని అయితే అస్సలే అనడు. నేను చేస్తాను, వానికి ఇంక ఇష్టము చేస్తాడు. ఇంకా నేను క్లీన్ చేసుకుంటూ వస్తే లోకి బయటకు అంటాడనమాట.
అమ్మమ్మనైతే ఏమొద్దంటామండి, ఎందుకంటే వాటర్లో కదా జారుతుందేమో అనేసి. వాటర్ ఉన్న ఉన్నప్పుడైతే వాటర్తో ఏదన్నా పని ఉన్నప్పుడైతే అంటే కింద ఫ్లోర్ మీద ఏదన్నా చేసేటప్పుడైతే వద్దనే చెప్తాము. ఇంకా అంతా అయిపోయిందండి, మొత్తం చదిరేసుకున్నాము. కిచెన్, హాల్, బెడ్రూమ్స్ అన్నీ చదిరేసుకున్నాము. ఇంకా అన్నీ చదురుకునే లోపు నైన్ థర్టీ అయిపోయిందండి. నైట్ నైన్ థర్టీ అయింది. ఇంకా ఫ్రైడే కదా నెక్స్ట్ డే అనేసి ఈరోజే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఆ టైం అయినా కూడా ఫ్రైడే రోజు క్లీన్ చేయొద్దు దేవుడి ఫొటోస్ అంటారు కదా అండి కొంచెం, ఇంకా అందుకనే నేను ఎప్పుడైనా కూడా గురువారం రోజు నేను మొత్తం క్లీన్ చేసుకు చేసుకొని కుందులు కానీ ఏమైనా క్లీన్ చేసేసుకొని గురువారం మార్నింగ్ పెట్టేసుకుంటాను. ఇంకా ఫ్రైడే రోజు మామూలుగా పూజ చేసేసుకుంటాను, కుందులు మామూలుగా తూడ్చేసుకొని ఇంకా దీపం పెట్టుకుంటానండి. ఇంకా ఈ గురువారం రోజే మొత్తం క్లీన్ చేసేసుకొని ఎప్పుడైనా పెట్టుకుంటాను. ఇంకా ఈ రోజు అయితే మార్నింగ్ అయితే క్లీన్ చేయలేదండి, ఎట్లయినా దులుపుతాం కదా మళ్ళీ డస్ట్ పడుతుంది అనేసి క్లీన్ చేయలేదు. ఇంకా ఇవి క్లీన్ చేసేసుకోవడానికే ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. ఇంకా ఇవి మొత్తం క్లీన్ చేసేసుకొని దేవుడి ఫొటోస్కి ఇంకా గంధంతో బొట్టు పెట్టేసుకొని ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను నేను. ఇంకా నేనైతే దేవుడి ఫొటోస్ వీక్లీ వన్సే క్లీన్ చేస్తానండి. ప్రతి గురువారం క్లీన్ చేస్తాను, ఇంకా ఎప్పుడు క్లీన్ చేయను. ఇంకా అంత కొంచెం టైం కూడా ఉండదులేండి, ఎందుకంటే ఆఫీస్కి వెళ్తాను కాబట్టి వన్ అవర్ అట్లా దేవుడి ఫొటోస్ క్లీన్ చేసి అవన్నీ కుందులు క్లీన్ చేయాలంటే వన్ అవర్ పడుతుందండి. వన్ అవర్ అంటే చాలా లేట్ అయిపోతుంది మళ్ళీ ఆఫీస్కి అనేసి వీక్లీ వన్సే క్లీన్ చేస్తాను దేవుడి ఫొటోస్. కుందులు మాత్రం కొంచెం వీక్లీ టూ టైమ్స్ కుందులు అనేవి క్లీన్ చేసుకుంటాను. ఇంకా అన్ని ఫొటోస్కి ఇలా గంధంతో బొట్టు పెట్టుకొని ఇంకా కుంకుమతో పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకుంటే మళ్ళీ వన్ వీక్ వరకు కూడా పోదనమాట, అట్లనే ఉంటుంది, మంచిగా ఉంటుంది. లేదు మామూలుగా కుంకుమ పెట్టుకుని పెడితే అంటది కదా, అందుకనేసి గంధం పెట్టి కుంకుమ పెడతాను. అట్లా వన్ వీక్ వరకు కూడా మనం తూడ్చే వరకు కూడా మళ్ళీ అలానే ఉంటుంది, మంచిగా ఉంటుంది, నీట్గా కనిపిస్తాయి ఫొటోస్ కూడా. నేనైతే ఫింగర్తోనే పెడతానండి, కొంతమంది ఇయర్ బడ్స్తో కూడా పెట్టుకుంటారు. నేనైతే ఫింగర్తోనే చిన్న చిన్నగా మంచిగా మంచిగానే వస్తుంది, అందుకని నేను ఫింగర్స్తోనే పెడతాను నేనైతే. ఇంకా నేనైతే కుందులకు కూడా నేనైతే బొట్లు పెడతానండి. అంటే కింద పెట్టే ప్లేట్ కానీ ఇంకా కుందులు ఉంటాయి కదా, కుందులకు కూడా బొట్టు పెట్టుకుంటాను, మంచిగా అనిపిస్తుంది. ఎట్లయినా మనం కుందులకు బొట్టు పెట్టుకోవాలి కదా, ఇంకా వీటికి కూడా పెట్టేసుకుంటే అయిపోతుంది అనేసి ప్లేట్కి కూడా పెడతాను నేను. చాలా కళ వస్తుందండి ఇట్లా బొట్టు పెట్టుకుంటే కుందులకి, బాగుంటుంది కళ. ఇంకా అన్నీ ఇట్లా పెట్టేసుకొని ఇంకా పూజ అయితే నేను స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఆయిల్ పోసేసుకొని ఇంకా మామూలుగా అందరు ఎలా చేసుకుంటారో అలానే డైలీ దీపం మనం ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకుంటాను.
ఇంకా ఇంత లేట్ అయినా కూడా రేపటి కోసం ఫ్రైడే రోజు మళ్ళీ కుదరదు అనేసి ఓపిక చేసుకొని మరి టెన్కి నిన్న టెన్ అయిందండి దీపం పెట్టినప్పుడు. టెన్కి దీపం పెట్టాను. పెట్టి మళ్ళీ అప్పుడు తినడం, మళ్ళీ అప్పుడు తిని ఇంకా అప్పుడు పడుకున్నాను. చాలా ఈరోజైతే మొత్తం అలసిపోయామండి. ఇంకా అమ్మమ్మ కూడా చాలా అలసిపోయింది. ఇంకా బాడీ పెయిన్స్ అన్నది ఈవినింగ్ వరకే. ఇంకా అంత పని ఉందండి. డే అంతా పట్టింది, కరెక్ట్ twelve hours పట్టింది. మార్నింగ్ టెన్కి స్టార్ట్ చేసాము. వాళ్ళు వెళ్ళిపోగానే మేము తిని కొంచెం అటు ఇటు ఉండి ఇంకా స్టార్ట్ చేసాము. టెన్కి స్టార్ట్ చేస్తే మళ్ళీ అయిపోయేసరికి మళ్ళీ టెన్ అయిపోయిందండి. అంతసేపు twelve hours కూడా కంటిన్యూగా నాన్ స్టాప్ చేసాము. అసలు కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోలే తీసుకోలేదు. మధ్యలో ఒక టీ పెట్టుకొని తాగాము అంతే. ఇంకా అస్సలు నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్ కూడా తినలేదండి. అమ్మమ్మ తిన్నది. నేను ఇంకా ఎందుకంటే మొత్తం దుమ్ము పడింది కదా, నేనైతే ఇంకా తినలేదు, అమ్మమ్మ తిన్నది. అట్లా అయిపోయిందండి ఈరోజు మొత్తం. క్లీనింగ్ అంటే చాలా రిస్క్ అండి అసలు. ఓపిక ఉండాలి క్లీనింగ్ చేయాలంటే. అంత డీప్ క్లీనింగ్ అంటే ఇంకా ఎక్కువ. మామూలుగా అంటే ఏం కాదు కానీ మొత్తం తీయడము, తోమడము అన్నీ ఒకటి లేకుండా చేయాలి అని అంటే చాలా కష్టం అండి. అదే ఓపిక చేసుకొని ఇంకా చేసేసాను నేనైతే.
మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా అలానే మీకు ఇంకేమన్నా చేంజ్ చేసుకోవాలన్నా కూడా చెప్పండి. కంపల్సరీగా వీడియోస్ అయితే చేంజ్ చేసుకుంటాను, మీకు నచ్చిన విధంగా చేస్తాను. ఇంకా అంతే అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. Thank you so much.